తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయంలో పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా కార్యక్రమాన్ని నిర్వహించారు.
అందరూ కూడా గర్వంగా గౌరవంగా చెప్పుకునే నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిగా, ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్నప్పటికీ, పెద్ద ఉద్యోగాన్ని చేస్తున్నప్పటికీ ఈ దేశానికి స్వాతంత్రం కావాలి, స్వాతంత్ర పోరాటంలో తను కూడా ప్రధానమైనటువంటి పాత్ర పోషించాలనే ఆలోచనతో ఉద్యోగాన్ని సైతం వదులుకొని ఆ రోజు మహాత్మా గాంధీ నాయకత్వంలో స్వాతంత్ర పోరాటంలో పాల్గొని అనేక మార్లు జైలుకి వెళ్ళి దేశ స్వాతంత్రం సంపాదించడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తుల్లో ఆంధ్రుడిగా శ్రీ పొట్టి శ్రీరాములు గారు ఒకరని చెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గర్వంగా భావిస్తున్నటువంటి పరిస్థితులు. స్వాతంత్రం రాకముందే సమాజం పట్ల అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా సమాజంలోని అనేక సమస్యల పరిష్కారం కోసం ఒక పక్క స్వాతంత్ర పోరాటం కోసం పనిచేస్తూనే మరో పక్క ఆలయాల్లో ప్రజలకి ప్రవేశం ఉండాలనే భావంతో కార్యక్రమాలు తీసుకుని ముందుకు సాగినటువంటి వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. అనేక మంది నాయకుల త్యాగ ఫలితంగా దేశానికి స్వాతంత్రం 47 ఏళ్ళు. ఆ తరువాత ఈ రాష్ట్రానికి సంబంధించి తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒక ప్రాంతంలో ఒక రాష్ట్రంలో ఉండాలనే భావన కలిగినటువంటి వ్యక్తిగా నిస్వార్థంగా తెలుగు రాష్ట్రం ఏర్పాటు కావాలనే భావంతో ఆయన ముందుకు సాగినటువంటి ప్రక్రియలో చివరికి ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేపడితే ఆ రోజున నిజంగా దురదృష్టం. ఎందుకంటే మనం అనుకుంటా ఉన్నాం 1947కు ముందు జరిగినటువంటి సంఘటనలు, ఉద్యమాలు, ఫలితాలు, బాధలు, ఇబ్బందులు అది కూడా మనం అనుకుంటా ఉంటాం, చరిత్రలో చెప్పుకుంటా ఉంటాం. కానీ దురదృష్టం దేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత కూడా ఒక భాషా ప్రయుక్తమైనటువంటి రాష్ట్రం కావాలని కోరుతూ శ్రీ పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేపడితే ఆ నిరాహార దీక్ష ఉపసంహరించడానికి, ఆయన్ని బతికించడానికి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు కూడా లేవనేది చదువుకున్నప్పుడు నిజంగా చరిత్ర చూస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు నిజంగా కొంత బాధ కలుగుతున్నటువంటి పరిస్థితులు కూడా కలిగాయి.